క్రికెట్ ప్రపంచంలో అనధికారికంగా ఒక న్యూస్ కన్ఫర్మ్ అయింది. అదేంటో కాదు, ICCకి అంటే ఇక ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్కు జై షా చైర్పర్సన్ కాబోతున్నాడు. ఈ క్రమంలో మన భారత జట్టు జైషాకి ఒక శుభవార్త చెప్పిందా అంటే అవుననే చెప్పాలి. ఎలా అంటే అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ టెస్ట్ బ్యాటింగ్ ర్యాంకింగ్స్ను విడుదల చేసింది. టాప్ 10లో భారత్ నుంచి ఏకంగా ముగ్గురు స్టార్ ఆటగాళ్లు ఉన్నారు. టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ఒక స్థానం పడిపోయి 771 రేటింగ్ పాయింట్లతో ఆరో స్థానానికి చేరుకుంటే, యశస్వి ఒక్క స్థానం మెరుగుపరుచుకుని 770 రేటింగ్ పాయింట్స్తో ఏడో స్థానంలో నిలిచాడు. విరాట్ కోహ్లీ కూడా 2 స్థానాల్లో పురోగతి చెంది 8వ ర్యాంకింగ్లో ఉండగా, ఇక England star batter Joe Root top rank నిలబెట్టుకున్నాడు. అంతేకాకుండా రెండో ర్యాంక్లో మిచెల్, మూడో ర్యాంక్లో విలియమ్సన్, మూడో ర్యాంక్లో మిచెల్ ఉండడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, భారత జట్టులోకి అంటే ఇంత టాప్ ర్యాంకింగ్స్లోకి యశస్వి రావటం ఒక రకంగా భారత జట్టు రాబోయే భవిష్యత్తును చాలా అద్భుతంగా పునరుద్ధరించుకోవడం అనే చెప్పుకోవాలి.